హాయ్ హలో అండి. మనకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదైనా దగ్గు జలుబు అలా వచ్చింది అంటే మంచి రెమెడీ అయితే ఉందండి. సో ఇంట్లో మనం ఈజీగా రెమెడీ తయారు చేసుకొని వాడుకోవచ్చు. అలాగే మనకి మంచి బెనిఫిట్ కూడా ఉంటుంది. సో తగ్గిపోతుంది అనమాట బాగా పిల్లలకి అప్పటికప్పుడు. సో ఇలా మనకి ఇంట్లో వామాకు, తులసి, అలాగే తమలపాకులు ఉంటాయి కదా. సో ఇలా కొద్ది కొద్దిగా ఆకులన్నీ తుంచుకొని మనము కొద్దిగా వాటర్ అయితే గిన్నెలో తీసుకొని బాగా కాంచుకోవాలండి. ఇలా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆకు కూడా మనకి మంచి హెల్త్ బెనిఫిట్ అనమాట. అలాగే మనకి ఇంట్లో ఈజీగా అయితే దొరికిపోతుందండి. సో ఈ విధంగా అన్ని ఆకులు తీసుకొని మనము ఒక చిన్న గిన్నెలో వాటర్ అయితే పోసుకొని ఒక హాఫ్ వరకు గిన్నెలో అయితే వాటర్ పోసుకోవాలండి. ఈ మొత్తం అన్నిటినీ కూడా బాగా మరిగించుకోవాలి. ఎలా అంటే మనకు మొత్తం ఆకులన్నీ ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వచ్చే విధంగా బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనము మొత్తం అన్నీ వేసుకొని బాగా మరిగించుకోవాలి. సో ఈ విధంగా మనం చేసాము అంటే పిల్లలకి చాలా తొందరగా అయితే తగ్గిపోతుంది అనమాట. నేనైతే ఇలా ట్రై చేశాను మా పిల్లలకి, మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. సో చూసారా, ఈ విధంగా అయితే బాగా మరించుకోవాలండి. మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి ఈజీగా అయితే తెలిసిపోతుంది కుక్ అవుతుంది అనేసి. ఈ విధంగా అంతా మొత్తం మరిగించుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా మిగిలిన వాటర్ని అయితే తీసుకొని ఇలా వేడివేడిగా కాకుండా గోరువెచ్చగా ఉన్న టైంలోనే మనము పిల్లలకైతే ఇవ్వాలండి. ఇది కాకపోతే మనము ఎక్కువ తాగించలేము, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుంది అనమాట. ఈవెన్ మనం ట్రై చేసినా కూడా కొంచెం ఘాటు అయితే అనిపిస్తుంది. సో చూసారా, నేను ఎన్ని వాటర్ వేసాను, ఈ విధంగా మనకి కొద్దిగా అయితే వచ్చిందనమాట. సో ఇంత వాటర్ ఇచ్చినా కూడా సరిపోతుంది అనమాట. సో మనకి ఈజీగా పిల్లలకైతే తాగించేయచ్చు. సో ఈ విధంగా నేనైతే మా పిల్లలకైతే తాగించాను. పాపం తాగలేకపోయాడు, కానీ మంచి హెల్త్ బెనిఫిట్ అనమాట. నచ్చితే లైక్ చేయండి.